హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు అందరికీ నోరూరించే మామిడికాయ కారం జల్లుకొని టేస్టీగా ఉండే మామిడికాయ కారం ముక్కలు తిందాం. మా పిల్లలు ఛాలెంజ్ చేశారు. నేను అంత పులుపు తింటానా లేదా అని చెప్పేసి మా పిల్లలు ఛాలెంజ్ చేసి నువ్వు తినాల్సిందే అన్నారు. అందుకని నేను ఉప్పు కారం కలుపుకొని మామిడికాయ ముక్కలతో టేస్ట్ చేయబోతున్నా. చాలా టేస్టీగా ఉంది, చాలా పుల్లగా కూడా ఉంది, పచ్చిది కదా. ప్లేట్ మొత్తం ఖాళీ చేయాలన్నారు, కానీ అంత ఖాళీ చేస్తారా లేదో చెప్పలేను, ఎందుకంటే చాలా పుల్లగా ఉంది. కానీ తినటానికి నోరుకి బాగా ఉంది. చాలా పుల్లగా ఉంది ఫ్రెండ్స్ మ్యాంగో. ఎంతో కష్టపడి తింటున్నాను. ప్లీజ్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. చాలా పుల్లగా ఉంది ఫ్రెండ్స్ మామిడికాయ మాత్రం చాలా పుల్లగా ఉంది. పండుదంటే ఎట్లయినా తినగలుగుతాం కానీ పచ్చిదంటే తినలేకపోతున్నాం. Spicy spicy mango. Thanks for watching. Please support me.